ఐదేళ్లుగా నిలిచిపోయిన రాజధాని అమరావతి పనులను తిరిగి ప్రారంభించేందుకు ప్రభుత్వం కార్యాచరణ సిద్ధం చేసింది. డిసెంబర్ పదిహేను నుంచి రాజధాని నిర్మాణ పనులు ప్రారంభించేందుకు సీఆర్డీఏ ఏర్పాట్లు చేస్తోంది. ఇప్పటికే పాత టెండర్లు రద్దు చేసి కొత్త టెండర్లు పిలిచేందుకు మంత్రివర్గం ఆమోదం తెలిపింది. డిసెంబర్ పదిహేను కల్లా టెండర్లు ఖరారు చేసి ప్రభుత్వ భవనాల నిర్మాణాన్ని మొదలుపెట్టనున్నారు.
మూడు రాజధానుల పేరిట మూడు ముక్కలాట ఆడిన వైసీపీ ప్రభుత్వం ఐదేళ్ల పాటు రాజధాని పనులను గాలికొదిలేసింది. ప్రపంచ స్థాయి నగరాన్ని ముళ్ల పొదలకు పరిమితం చేసింది. కూటమి ప్రభుత్వం అధికారంలోకి రావడంతో అమరావతి తిరిగి ప్రాణం పోసుకుంది. ఇప్పటికే ముళ్ల పొదల తొలగింపు పనులు పూర్తి కాగా రహదారులు కొత్త సొబగులు అద్దుకున్నాయి. ఇప్పటికే పాత టెండర్లు రద్దు చేసిన సీఆర్డీఏ డిసెంబర్ పదిహేను కల్లా కొత్త టెండర్లు ఖరారు చేసి పనులు ప్రారంభించేలా ప్రణాళికలు రూపొందించింది. ప్రభుత్వ భవనాల నిర్మాణంతో పాటు భూ సమీకరణలో భూములిచ్చిన రైతులకు ప్లాట్లు తిరిగిచ్చేందుకు మౌలిక సదుపాయాల కల్పన పనులు, ప్రైవేటు, కేంద్ర ప్రభుత్వ రంగ సంస్థలకు సంబంధించిన స్థలాల్లో మౌలిక సదుపాయాల కల్పన వంటి పనులు చేపట్టనున్నారు. అధికారులు, ప్రజాప్రతినిధులకు సంబంధించి భవనాలు ఇప్పటికే ఎనభై శాతం మేర పూర్తి కాగా వీటిని ఆరు నెలల్లో అందుబాటులోకి తెచ్చేలా కార్యాచరణ రూపొందించారు. గ్రూప్ బి, డి గెజిటెడ్ అధికారులు, నాన్ గెజిటెడ్ అధికారులు, మంత్రులు, న్యాయమూర్తులకు చెందిన బంగ్లాల పనులు డిసెంబర్ పదిహేను నుంచే ప్రారంభం కానున్నాయి. తొమ్మిది నెలల్లోనే వీటిని పూర్తి చేయాలని సీఆర్డీఏ లక్ష్యంగా పెట్టుకుంది. అలాగే రైతులకు తిరిగి ఇవ్వనున్న ప్లాట్లకు సంబంధించి జోన్ వన్ నుంచి ఆరు వరకు డిసెంబర్ పదిహేనున, జోన్ సెవెన్ నుంచి పన్నెండు వరకు డిసెంబర్ ఇరవైన పనులు చేపట్టనున్నారు. ఈ పనులు ఇరవై నాలుగు నెలల్లో పూర్తి చేయాలని సీఆర్డీఏ నిర్దేశించింది. సచివాలయ టవర్లు, హైకోర్టు భవనాలను రెండు వేల ఇరవై ఐదు జనవరి ఒకటవ తేదీ నుంచి, అసెంబ్లీ భవనాల నిర్మాణాన్ని జనవరి ముప్పైవ తేదీ నుంచి మొదలు పెట్టనున్నారు. వీటిని ముప్పై నెలల్లోగా పూర్తి చేయాల్సిందిగా సీఆర్డీఏ గడువు పెట్టుకుంది. అలాగే ప్రభుత్వ, ప్రైవేటు సంస్థలకిచ్చిన భూ కేటాయింపుల వద్ద కూడా నిర్మాణాలను ఇరవై నాలుగు నెలల్లో పూర్తి చేయనున్నారు. అయితే సచివాలయ టవర్లు, శాశ్వత high court complex, Amaravati government complex కు సంబంధించి కేవలం పది నుంచి ఇరవై శాతం మాత్రమే మౌలిక సదుపాయాల పనులు పూర్తయ్యాయి. రాజధాని పరిధిలో పన్నెండు వందల ఎనభై ఒక్క కిలోమీటర్ల పొడవైన రహదారులు, వరద నీటి కాలువలు, డక్టులు, తాగునీరు, మురుగునీటి పారుదలకు డ్రైన్లు లాంటి ట్రంక్ పనులు చేపట్టాల్సి ఉంది. దీనికి పదహారు వేల కోట్ల రూపాయల వ్యయమవుతుందని అంచనా వేశారు. ఈ నిధులకు సంబంధించి ప్రపంచ బ్యాంకు, ఆసియా అభివృద్ధి బ్యాంకు నుంచి రుణహామీ ఒప్పందం కుదరడంతో పనులు వేగం పుంజుకోనున్నాయి.